హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో ఇంపార్టెంట్ ఆర్టికల్స్ కనుక చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను పదహారు గ్రూప్ టూ రద్దు, నాటి నాటి ఎంపిక జాబితా కొట్టివేత. ఇక్కడ చూడండి సార్, కమిషన్ వైఫల్యమే అంటున్నారు. పునర్మూల్యాంకనం నిర్వహించి అర్హుల జాబితా విడుదల చేయాలి, ఎనిమిది వారాల్లో ప్రక్రియ పూర్తి అవ్వాలి. రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం సంచలన తీర్పు, హైకోర్టు ఉత్తర్వులు, సాంకేతిక కమిటీ సిఫారసులు కమిషన్ ఉల్లంఘించిందనేసి వ్యాఖ్య. ఇక్కడ కమిషన్ వ్యా వైఫల్యమే అనేసి చెప్తున్నారు. మరి ఏంటిది అనేసి చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా జవాబు పత్రాల్లో ట్యాంపరింగ్ జరిగిందనేసి స్పష్టంగా కనిపించినప్పుడు కనిపిస్తున్నప్పుడు వాటిని పక్కన పెట్టకపోవడంలో కమిషన్ వైఫల్యమే. కేవలం ఓఎంఆర్ షీట్లోని పార్ట్ ఏలోని తప్పులను సరిదిద్దడానికి సాంకేతిక కమిటీ, అదేవిధంగా హైకోర్టు అనుమతించాయి. దానికి విరుద్ధంగా పార్ట్ బిలోని ప్రశ్నలకు మూల్యాంకనం చేసే అధికారం కమిషన్కి లేదు. ఇది పరీక్షకు సమగ్రతను దెబ్బతీస్తుంది. అన్ని పేపర్లకు మూల్యాంకన విస్త విస్తరించడము చట్టవిరుద్ధము, ఏకపక్షము. ఇది కమిషన్ చట్టబద్ధ అధికారాల పరిధికి దాటి వ్యవహరించడమే. అందువల్ల రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై నాలుగున విడుదల చేసిన ఎంపిక జాబితా రద్దు చేస్తున్నాము అనేసి హైకోర్టు సాంకేతిక కమిటీ సిఫారసుల మేరకు ఎనిమిది వారాలు తిరిగి మూల్యాంకన చేపట్టింది. సో నియామక పత్ర ఉత్తర్వులు జారీ చేయాలి అనేసి, అక్రమ నిర్వా నివారణకు భవిష్యత్తులో ఓఎంఆర్ షీట్లను పేర్కొన్న సూచనలను కట్టుబడి ఉండాలనేసి చెప్పడం జరిగింది సార్. సో మొత్తానికైతే ఇప్పుడు గ్రూప్ టూ ఏదైతే రెండు వేల పదిహేను గ్రూప్ టూలో ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకు ఒక బిగ్ షాకే అనుకోవాలండి. ఎందుకంటే ఓఎంఆర్ షీట్లో ట్యాంపరింగ్ జరిగిందనేసి, అదేవిధంగా వైట్నర్స్ లాంటివి ఉపయోగించారనేసి తెలిసి మరి హైకోర్టు ఈరోజు ఈ యొక్క సెలక్షన్ లిస్ట్ను కొట్టివేయడం జరిగింది సార్. అయితే సాంకేతిక కమిటీ సిఫారసులు విరుద్ధంగా డబుల్ బబ్లింగ్, వైట్నర్ వినియోగం, తుడిపివేతలను పార్ట్ బి ఇలాను పునర్మూల్యాంకనం చేయడం చెల్లదనేసి కూడా చెప్పడం జరిగింది సార్. అదేవిధంగా ఎనిమిది వారాలు కూడా ఇక్కడ టైం ఇవ్వడం జరిగింది హైకోర్టు. అయితే విషయం ఏంటిదంటే ఏదైతే ఓఎంఆర్ షీట్లు ఉన్నదో దాంట్లో డబుల్ బబ్లింగ్ దిద్దారు, వైట్నర్ను ఉపయోగించారు అన్న కారణంతో ఇక్కడ రద్దు చేయడం జరిగింది. ఇది పిటిషనర్ల కేసు. గ్రూప్ టూ కింద పదమూడు కేటగిరీలో పద ఒక వెయ్యి ముప్పై రెండు పోస్టుల భర్తీకి రెండు వేల పదిహేను నోటిఫికేషన్ జారీ చేయగా రెండు వేల పదహారులో అనుబంధ నోటిఫికేషన్ జారీ అయింది. రెండు వేల పదహారు నవంబర్ పదకొండు పదమూడు తేదీల్లో రాత పరీక్షలు జరిగిన ప్రశ్నపత్రం బుక్లెట్లను ఓఎంఆర్ షీట్లను పొంతన కుదరకపోవడంతో ఈ సమస్య పరిష్కరించడానికి రెండు వేల పదహారు డిసెంబర్లో కమిషన్ సాంకేతిక కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ అధ్యయనం చేసి రెండు వేల పదిహేడు మార్చి నివేదిక సమర్పించింది. ప్రశ్నాపత్రంలో బుక్లెట్ నెంబరు, ఓఎంఆర్ నెంబరు ఒకటే ఉండాలని అభ్యర్థులు ఇన్విజిలేటర్లకు భావించడం వల్ల ఈ గందరగోళం తలెత్తిందనేసి కమిటీ నివేదికలో పేర్కొంది. కమిషన్ వాదన ఏం చెప్తుందంటే, భౌతికంగా రీవాల్యుయేషన్ అయిన చేపట్టాలన్న ఉత్తర్వులను డివిజనల్ బెంచ్ రద్దు చేసిందనేసి కమిషన్ తెలిపింది. యాంత్రిక వ్యవస్థ ద్వారా జరిగిన మూల్యం మూల్యాంకనంలోని పక్షపాతానికి, దురుద్దేశానికి అవకాశం లేదు. ఇప్పటికే నియామకాలు పూర్తయ్యాయి, వారంతా విధుల్లో ఉన్నారు. దురుద్దేశం, పక్షపాతం ఉంటేనే కోర్టులు జోక్యం చేసుకోవాలి, లేదంటే నియామక ప్రక్రియలను న్యాయస్థానం వెళ్ళకూడదని సుప్రీంకోర్టు వెల్లడించిందనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది సార్. మరి ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల పరిస్థితి మరి అయోమయంలో ఉన్నది. మరి దాదాపుగా రెండు వేల పదిహేను పదహారు నోటిఫికేషన్స్ అంటే ఎట్లాగైనా రెండు వేల పంతొమ్మిది నుంచి ఎక్కినా కూడా ఇప్పుడు ఫైవ్ సిక్స్ ఇయర్స్ దాకా అవుతుంది. సిక్స్ ఇయర్స్ వాళ్ళ యొక్క సర్వీసు తర్వాత మళ్ళీ ఇది రద్దు అవుతుందంటే మరి చూడాలి సార్, మరి ఏం జరుగుతుంది. మూడు వందల నలభై నెంబర్స్ గాను ఈ యొక్క ఎర్రర్ లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి గ్రూప్ టూ సంబంధించినటువంటి విషయం ఎస్పెషల్లీ తెలంగాణలో నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. సెలెక్టెడ్ క్యాండిడేట్స్కు మరి ఒక బ్యాడ్ న్యూస్గానే ఉన్నది. బ్యాడ్ న్యూస్ ఏమున్నది, ఇప్పుడు చట్టం ముందు అందరూ సమానులే. సో కాబట్టి ఓఎంఆర్ సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ను పాటించకుండా ఉండడం వల్లనే ఈ యొక్క హైకోర్టు ఈ యొక్క కేసును డిస్మిస్ చేయడం, రద్దు చేయడం జరిగింది సార్. సో మొత్తానికైతే తెలంగాణలో మరొకసారి ఈ గ్రూప్ టూకి సంబంధించినటువంటి వివాదం అయితే ఇక్కడ బలంగా కనబడుతుంది. ఇక్కడ కమిషన్ వైఫల్యమే అంటున్నారు కొంతమంది. సో చూడాలి సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.